Okay sir, okay okay sir.
చిత్తం దినే దినే.
నాకు కొంచెం
నా ఫోన్ కూడా.
అవును, అందుకనే పెట్టాను. హిస్టరీ మొత్తం నిన్న ఆయన వస్తున్నాడని చెప్పి 500 చేయండి సార్.
నడవాలి నడవాలి.
అన్నీ ఉన్నాయి ఆనవాళ్ళు. ఏది ఆనే వాళ్ళతో మాట్లాడండి.
Sir sir okay sir. Hero చేది తీసిన చాలే.
కాసేపు
ఒకటన్నా కాసేపు ఆగన్నా,
చెప్పని కొద్దిగా.
షో చేస్తున్నారు.
ఓకే, బాబు గారు అక్కడ ఎక్కాడు.
నువ్వు ఒడి చేయొద్దు, నా డ్రైవింగ్ కాదు.
మరి అది అడ్డం ఉందిగా.
బాయ్ తమ్ముడు, అబ్బాయిని సరి కూర్చోమను.
తిప్పుతున్నా తిప్పుతున్నా, అదే తిప్పుతున్నా. అన్నా మీరు కూర్చోవాలి.
మీరంటే కూర్చుంటే ఫోటో తీసుకుంటాడు.
ఇటు తిప్పు, అంతే.
బ్రహ్మాండంగా నడుస్తుందమ్మా. 30 పెడితే చాలు.
వెనకరా వెనకరా, నేను చెప్తాను, వెనకరా వెనకరా వెనకరా, అందరు పడాలి వెనకరా.
రైట్, బాగుందా?
మరి ఎమ్మెల్యే.
విజయవంతంగా జరిగింది. ఈ రోజు కూడా అలాగే ముగించుకొని మనం చేసుకోవాలని తెలియజేస్తూ.
కోట కీర్తి ప్రతి నోట. రాతిలో చెక్కిన చరిత్ర తెలుగు గౌరవానికి.
చేసిన కందుల దుర్గేష్ గారికి.
పదే పదే వారు ఫాలో అప్ చేశారు. నువ్వు రావాలి ఊరికే అలా అంటావు, రావట్లేదు అన్నారు. నేను వస్తానండి, తప్పకుండా వస్తాను అన్నాను. వచ్చిన తర్వాత అనిపించింది, ఒకవేళ రాకపోతే నేను చాలా మిస్ అయిపోయి ఉండేవాడిని. అద్భుతంగా ఉంది ఇది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సన్మాన కార్యక్రమం కొండవీడి వైభవాన్ని తెలియజేస్తూ అలానే భవిష్యత్ కుర్రా అప్పారావు గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ వారిని సత్కరిస్తున్నారు పల్నాడు జిల్లా తరపున కొండవీడి ఫెస్ట్ 2026 తరపున.